చేస్తున్నాయని harish rao ఆరోపించారు. తప్పుడు ప్రచారాలను ప్రజలు గుర్తించాలని కోరారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డితో కలిసి siddipet పట్టణంలో harish rao ప్రచారం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని కోమటి చెరువుతో పాటు కాలనీలో మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా harish rao మాట్లాడుతూ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి ప్రజలు నీరాజనం పలుకుతున్నారని అన్నారు. గతంలో మాదిరిగానే బీజేపీ ఫేక్ వీడియోలతో బీఆర్ఎస్పై తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపించారు.
ఆయన పట్ల దుష్ప్రచారం చేస్తూ, ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి. ఇన్నేళ్లు ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా పనిచేస్తే మచ్చ లేకుండా ప్రజల కోసం పనిచేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. ఆయనను ఒక తప్పుడుగా చూపించి ఒక తప్పుడు విషయాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. వాస్తవాలు మాట్లాడండి, మీరేం చేశారో చెప్పండి, ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. వెంకట్రామరెడ్డి గారు ఉన్నత అధికారిగా, విద్యావంతుడిగా ప్రజలకు సేవ చేయాలని కేసీఆర్ గారి కోరిక మేరకు ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నారు.